గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
కావలి ఐకానిక్ సెంటర్ ఏఎం బేకరీ సెంటర్లో ఈరోజు జాతీయ జెండా ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మనతో మాట్లాడేందుకు టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మన్నం రవిచంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్నడూ లేని విధంగా కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా కావలికి ఒక ఐకానిక్ సెంటర్ ఇచ్చారు. గత 51 సంవత్సరాలుగా ఎంతో మంది ఎమ్మెల్యేలు పరిపాలించారు, కానీ ఎన్నడూ లేని విధంగా ఈరోజు నూతన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఒక ఐకానిక్ సెంటర్ కావలి గుర్తింపు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తారు. ఎలా చూస్తారు మీరు దీన్ని?
ఇది నిజంగా కావ్య కృష్ణారెడ్డి గారిని అదే రకంగా ఈ ఆలోచన వారిలో కలుగజేసిన వారి అల్లుని కానీ కూతుర్ని కానీ వాళ్ళని అభినందించాలి ముందు. ఎందుకంటే నేటికి మన స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ ఐకానిక్ సెంటర్ ద్వారా ఈ 100 అడుగుల జాతీయ జెండా పెట్టడం ద్వారా ముఖ్యంగా మన కావలిలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక దేశభక్తి జాతీయవాదాన్ని పెంపొందించే విధంగా, అదే రకంగా ఇప్పుడు చదువుకునే యూత్లో గత స్వాతంత్ర సమరయోధుల గురించి కానీ స్వాతంత్ర చరిత్ర గురించి కానీ కొంచెం అవగాహన తక్కువగా ఉంది. విదేశీ విద్య అలవాటు పడి విదేశాలకు పోతున్నారు మన వాళ్ళు, వలస వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కోసం. ఇక అది లేకుండా జాతీయవాదం ప్రతి వారిలో పెంపొందించి అదేవిధంగా మన సేవల్ని మన దేశంకే ఉపయోగించాలా, మన ప్రాంతంకే ఉపయోగించాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక జాతీయ దృక్పథంతో అదే రకంగా స్థానికంగా కావలి అభివృద్ధి చెందేదానికి వీరి ఈ విద్యావంతుల, ఈ చదువుకునే విద్యార్థుల ఆలోచనలు, ఈ విద్యార్థుల సేవలని ఈ దేశభక్తి పెంపొందించడం ద్వారా మాతృభూమి మీద మమకారం ఉండే విధంగా వాళ్ళలో ఒక జాతీయవాదాన్ని, దేశభక్తిని ప్రేరేపించే విధంగా కృష్ణారెడ్డి గారు ఆలోచన చేసి ఈ ఐకానిక్ సెంటర్ ఎన్టీఆర్ సర్కిల్గా ఇక ఫర్దర్గా పిలువబడే విధంగా కృష్ణారెడ్డి గారు తీర్చిదిద్దుతూ ఉన్నారు. నిజంగా వారికి కావలి పట్టణ ప్రజల తరఫునే కాదు, ఈ నెల్లూరు జిల్లా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ప్రజానీకం తరఫున కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టి కావలిని దిశ దిశలా కావలి ఖ్యాతి ఇనుమడింపు చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా అందరూ కూడా కృష్ణారెడ్డి గారి మంచి ఆలోచనల్ని వారు కావలి పట్టణానికి అభివృద్ధి పదంలో పయనించే చేసేదానికి వారు సంసిద్ధులై ఉన్నారు. అందువల్ల వారికి మనం అందరం కూడా వారికి తగిన తోడ్పాటు, సహకారం అందిస్తే ఇంకా కృష్ణారెడ్డి గారు కావలిని ఖచ్చితంగా మరో కనకపట్నంగా, కావలి అంటే కనకపట్నం అని పేరు, గత పాలకులు చెప్పినట్టుగా ఆ రకంగా కాకుండా కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా నిజమైన కనకపట్నంగా దీన్ని తీర్చిదిద్దుతారని, కావలిని అభివృద్ధి పదంలో పయనింపజేస్తారనే దానిలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వారు చెప్పిన పనులన్నీ ఒక్కొక్కటే చేసుకుంటా వస్తున్నారు. అందువల్ల గత పాలకులు ఇటువంటి కృష్ణారెడ్డి లాంటి నిజాయితీ పరులైన నాయకులను చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, అవాకులు చవాకులు పేలటం మానుకోండి. ఊరికే ఇంకా జనాలను గందరగోళంలో సృష్టించేదానికి ప్రయత్నిస్తుంది ప్రతిపక్షాలను హెచ్చరిస్తూ మిమ్మల్ని 11 సీట్లు పరిమితం చేశారు. ఇక నుంచైనా ప్రజాసేవకి అంకితం కాండి, కొంచెమైనా సరే ప్రజాసేవకి మీరు ప్రజాసేవలో పాలు పంచుకునేదానికి చూడండి అని వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈరోజు ఎలక్షన్లు అయిన తర్వాత రూపాయి నాయకులు రూపాయి బయటికి తీయని పరిస్థితి. కానీ ఈరోజు గెలిచిన తర్వాత కూడా ఆయన సొంత నిధులు పెట్టి ముస్లింలో దాదాపు 20 లక్షలు ఖర్చు పెట్టి ఆయన సొంత నిధులు పెట్టి రోడ్లు ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ స్తూపానికి కూడా సుమారు 50 లక్షల దాకా ఖర్చు అవుతుందని తెలుస్తుంది. అయినా కూడా ఆయన సొంత నిధులు పెట్టి ఈరోజు ఈ స్తూపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకు ఆయనకి ఇంత అవసరం, దేనికి కావాలో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటంటారు?
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కావలి చరిత్రలో మునిపెన్నడూ లేని విధంగా మరి మనందరం కూడా చూసాము. ముస్లిం రోడ్డు ఆడ జలమయమైపోయి కార్లు కానీ ఆటోలు కానీ పోతుంటే మునిగిపోయి ఉన్నాయి. అలాంటి దాన్ని గెలిచిన వెంటనే దాన్ని దాదాపు 20 లక్షల దాకా ఖర్చు పెట్టి బాగు చేయడం జరిగింది.
అలాగే ఈరోజు ఇక్కడ ఈ ఐకానిక్ సెంటర్లో గతంలో మరి అమృత పదం కింద స్తూపం నిర్మించడం జరిగింది. దాదాపు 7-8 అడుగుల స్తూపం. దాని ద్వారా కావలి పట్టణంలో మొత్తానికి తాగునీరుని అందించాలన్న సదుద్దేశంతో ఆ రోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు దాన్ని నిర్మించడం జరిగింది. ఇలాంటి సెంటర్లో అదేవిధంగా ఈ కావలి పట్టణాన్ని దాహార్ది తీర్చాలని సదూజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు దాన్ని నిర్మించడం జరిగింది. ఇలాంటి సెంటర్లో అదేవిధంగా ఈ కావలి పట్టణాన్ని దాహార్ది తీర్చాలని సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో దాన్ని నిర్మిస్తే దాన్ని కూల్చడం జరిగింది వైసీపీ నాయకులు. అదే స్థలంలో ఏదైతే 6-7 అడుగులు ఉన్నటువంటి స్తూపాన్ని కూల్చారో 100 అడుగుల జాతీయ పతాకాన్ని జాతిని జాగృతం చేసే విధంగా కావలి పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా ఒక ఐకానిక్ సెంటర్, సెల్ఫీ సెంటర్ని తయారు చేయడంలో ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కుమార్తె అల్లుడి యొక్క ఆలోచనల మేరకు దాదాపు 50 లక్షలకు పైగా సొంత నిధులు వెచ్చించి ఈరోజు ఈ సెల్ఫీ పాయింట్ అనేక మంది ఇక్కడికి వచ్చి కొంత సమయం గడిపి ఆనందంగా సంతోషంగా సెల్ఫీలు దిగి మరి జాతి ఔన్నత్యాన్ని చాటే విధంగా ఈరోజు పెద్ద జాతీయ జెండాన్ని రేపు ఆగస్టు 15 కన్నుల పండుగగా రేపు ఆవిర్భావం జరుగుతూ ఉంది. దాదాపు 10,000 మందికి పైగా స్టూడెంట్స్ అందరిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళందరూ కూడా జాతీయ వాదాన్ని వాళ్ళని పెంపొందించే విధంగా చిన్న వయసు నుంచే మన జాతీయతని వాళ్ళకి తెలియజెప్పే విధంగా దీన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా కృష్ణారెడ్డి గారిని అభినందిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటివే కాకుండా ఈ కావలి పట్టణానికి, కావలి ప్రజలకి కావలసినటువంటి ఏదైతే అభివృద్ధి ఉందో, సంక్షేమ పథకాలు ఉన్నాయో ఏ ఒక్కరికి కూడా ఒక్క కుటుంబం కూడా పక్కకు పోకుండా ప్రతి ఒక్కరికి అందించగల శక్తి సామర్థ్యాలు దమ్మున్న నాయకుడు కృష్ణారెడ్డి గారు. అది అందరికి తెలిసిన విషయమే. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ముందుకొచ్చి లక్షల రూపాయలు, లక్షలు కాదు అవసరమైతే కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టి కావలి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం ఆయనలో ఉంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కావలి పట్టణానికి ఇంకా మెరుగైన సేవలు ఆయన అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే కావలి పట్టణం అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డి రావాలనే నినాదం నిజంగా అది నిరూపణ చేస్తున్నారు అంటున్నారు. అలాగే కావలి పట్టణ ప్రజలు సంతోషంగా ఉండాలన్న వాళ్ళకు ఒక ఐకానిక్ సెంటర్ తమ దృష్టి కావలికి ఎన్నడూ లేని విధంగా ఒక ఐకానిక్ సెంటర్ ఏర్పాటు చేసి కావలి పట్టణంలో జాతికి అంకితం చేయనున్నారని చెప్తున్నారు. మాటలు చెప్పడమే కాదు, పని చేసి చూపించే నాయకుడు మా నాయకుడు అని చెప్పేసి ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, కావలి నుండి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.